ఉత్తరం వంగి సలాం చెయ్యాల్సిందే. నా ఆఖరి శ్వాస వరకు.
అవిశ్వాసానికి అవకాశంగా లేకుండా చేసిన నేపథ్యంలో ప్రజాక్షేత్రంలో అవిశ్వాసాన్ని ప్రకటించే కార్యక్రమాన్ని ఈరోజు మేము చేపట్టాం. ఇది ప్రజలు బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి అవిశ్వాసాన్ని ప్రకటించి దాని మెడలు వంచి ప్రత్యేక హోదా విభజన హామీలు సాధించే దానికోసం ఇది కార్యక్రమం అని చెప్పి మేము ప్రకటిస్తున్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.